గుండంలో నిమ్మ చెట్టు కోల్ కూడి ఉండగా కోల్ గుండంలో నిమ్మ చెట్టు కోల్ కూడి ఉండగా కోల్ అద్దంలో శ్రీలక్ష్మీ కోల్ అలిగి ఉండగా కోల్ అద్దంలో శ్రీ లక్ష్మి కోల్ అలిగి ఉండగా కోల్ శ్రీలక్ష్మిని మగుడు కోల్ ఎక్కడికి పోయినాడు కోల్ శ్రీ లక్ష్మిని మొగుడు కోల్ ఎక్కడికి పోయినాడు కోల్ సిరిపురం పోయినాడు కోల్ రాజు అయినాడు కోల్ సిరిపురం పోయినాడు కోల్ రాజు అయినాడు కోల్ రాజై మగుడు కోల్ జాబులు రాసాడు కోల్ రాజైని మగుడు కోల్ జాబులు రాసాడు కోల్ జాబులు చూసుకోనీ కోల్ ఆ తల్లి శ్రీ లక్ష్మీ జాబులు చూసుకొని కోల్ ఆ తల్ల్ శ్రీ లక్ష్మీ జొల్లున్నెలే కోల్ నిద్ర వస్తుంది సామీ కోల్ జొల్లున్నెలే కోల్ నిద్ర వస్తుంది సామీ కోల్ నా తొడలా మీద కోల్ పడుకోవే శ్రీ లక్ష్మి కోల్ నా తొడలా మీద కోల్ పడుకోవే శ్రీ లక్ష్మి కోల్ కలతా కొండ కో కలికి పడుకోవే కోల్ లేకుండా కోల్ కలికి పడుకోవే కోల్